హాయ్ అండి, ఎలా ఉన్నారు? పద్మజ వాళ్ళకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు పెసర సగ్గుబియ్యం దోశలు ఎలా చేసుకోవాలో చూద్దామా? 3 కప్పులు పెసర్లు, కప్పున్నర బియ్యం, 2 స్పూన్లు కందిపప్పు, 2 స్పూన్లు సగ్గుబియ్యం. ఓవర్ నైట్ బియ్యము పెసర్లు నానబెట్టాలి. సగ్గుబియ్యం కందిపప్పు నానబెట్టక్కర్లేదు. మార్నింగ్ మనం లేసే ముందర నానబెడితే చాలు, 4 అవర్స్ నానితే సరిపోద్ది. అల్లం జీలకర్ర వేసి 3 కలిపి రుబ్బుకోవాలి. కొంచెం పసుపు వేసుకుంటే సరిపోద్ది. నేను సాల్ట్ వేసుకోను, దోశల పిండిలో వేయనమాట. ప్రాసెస్ దోశలు ఎలా వేసుకోవాలో చూద్దామా. ఐరన్ అట్ల పెంక్ అనమాట ఇది. దీనిలో వేస్తే చాలా బాగుంటాయి. కావాలనుకుంటే మీరు పెసరట్టు ఉప్మాలాగా కూడా చేసుకోవచ్చు. ఉప్మా చేసుకొని దానిలో స్టఫింగ్ పెట్టుకోవచ్చు. నేనేం వేసుకోలేదన్నమాట. అల్లం ముక్కలు, కొత్తిమీర అలాంటివి కూడా వేసుకోవచ్చు. నేను పల్లీ చట్నీ చేసాను అనమాట. అల్లం చట్నీ కూడా చేసుకోవచ్చు. ఇలా చేస్తే సగ్గుబియ్యం వేసి చేస్తే క్రిస్పీగా ఉంటాయి అన్నమాట దోశలు. కందిపప్పు సగ్గుబియ్యం వేస్తే చాలా బాగుంది. ఎవరు ఇలా చేసి ఉండరు ఫస్ట్ టైము. మీరు కూడా ఇలా చేసుకొని కామెంట్ చేయండి ఎలా చేశానో. మీరు కూడా చేసుకొని తిని చూడండి, బాగుంటాయి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఓ లైక్ కొట్టండి. చాలా బాగున్నాయండి. ఎప్పుడు ఎవరు చేసి ఉండరు, ఫస్ట్ టైం సగ్గుబియ్యం వేసి చేయటం బాగుంటుంది అనమాట. కందిపప్పు వేస్తే కూడా క్రిస్పీ క్రిస్పీగా ఉంటుంది దోశ. చాలా బాగుందన్నమాట. మీరు కూడా చేసుకొని ట్రై చేస్తే తెలుస్తుంది ఎంత బాగుందో అనేది. ఓకే అండి.